పండుగాడికి లేదు అసలు.
Hi friends, welcome back to my channel. నిన్నటి వీడియోలో మీకు వెనక పార్ట్ ఎలా కట్ చేయాలో చూపించాను కదండి. ఇప్పుడు ముందు పార్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ముందు పార్ట్ మనం క్రాస్గా వేసుకొని కట్ చేయాలి. ఇదిగోండి, మనం కట్ చేసిన వెనక పార్ట్ క్రాస్ అంటే ఇలా వేసుకోవాలి. ఈ వెనక పార్ట్ను యాజ్ టీజ్గా క్రాస్గా ఇలా వేసుకోవాలి.
నేను చేసినప్పుడు పెట్టు.
ఇలా వేసుకున్నాక వెనక పార్ట్ ఎలా ఎలా అయితే ఉందో సేమ్ అలాగే డ్రా చేసుకోవాలి. యాజ్ టీజ్గా అలాగే డ్రా చేసుకోవాలండి. ఏం పోయింది? Hi friends, welcome back to my channel. Part వన్లో మీకు బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపించాను కదండి. ఇప్పుడు పార్ట్ టూలో సెకండ్ పా ముందు భాగం ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది నిన్ మనం కట్ చేసుకున్న వెనక భాగము. దీన్ని క్రాస్ వేసుకోవాలండి. ఇలా క్రాస్ వేసుకోవాలి, ఇలా సీదా వేసుకోకూడదు. ఇలా సీదా వేసుకొని కట్ చేస్తే సాదా blouse అవుతుంది. అందుకే మనము పేపర్ సింగిల్గా వేసి చూపిస్తున్నాను మీకు క్లియర్గా అర్థం అవ్వాలని. ఇది క్రాస్గా ఇలా వేసుకొని యాజ్ టీజ్గా ఇది మొత్తం ఎలా ఉందో అలాగే దీనిపైన డ్రా చేసుకోవాలి. ముందుగా
టూరిస్ట్ ఫ్యామిలీ
యాజ్ టీజ్గా అలాగే డ్రా చేసుకోవాలండి. ఇక్కడ మనము సేప్ పట్టి కొలుచుకొని ఒక మార్కు వేసుకున్నాం, కనిపిస్తుందా మీకు? ఇక్కడ సేప్ పట్టి వేసుకొని ఒక మార్కు వేసుకున్నాం కదండి. అక్కడికి మనము కింద పార్టుకు యాజ్ టీజ్గా అదే ప్లేస్లో ఒక మార్క్ అయితే వేసుకోవాలి. అది ఎందుకో నేను మీకు చెప్తాను వీడియోలో. ముందైతే ఇక్కడైతే ఒక మార్క్ వేసుకోవాలి. యాజ్ టీజ్గా అలానే డ్రా చేసాం కదండి, చూసారా? మొత్తం మొత్తం యాజ్ టీజ్గా ముందు పార్ట్ కూడా అలానే డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు దీని లోతు, ముందు పార్ట్ లోతు లోతు ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలి. చూసారా, ఒక హాఫ్ ఇంచు ముందు పార్ట్ లోతు అయితే తీసుకోవాలి.
రైస్
ఇది కూడా మనము ఇలా లైన్ డ్రా చేసుకొని చూసారా, దీనికి వన్ ఇంచు ఇక్కడికి మనం చేయితో అయినా పెట్టుకోవచ్చండి. ఇలా వన్ ఇంచు ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ చేసుకొని దీన్ని ఇలా లోతు తీసుకోవాలి. చాలా ఈజీ అండి నేర్చుకుంటే. ఇలా లోతు తీసుకోవాలి. ఇది ఏంటంటే మనకు ఇక్కడ సేప్ పట్టి జాయింటింగ్ ఉంటుంది కదండి, ఇక్కడ సేప్ పట్టి జాయింటింగ్ ఉంది కదా, ఇది ముందు పార్ట్కు మనకు మార్క్ చేసుకున్నాం అన్నమాట. ఇక్కడికి ఇది ఇక్కడికి ఇగో ముందు పార్ట్కు మార్క్ చేసుకున్నాం అది. ఇప్పుడు ముందు నెక్ మార్క్ చేసుకుందాం. నెక్ ఎలా మార్క్ చేసుకోవాలంటే ఇలా వేసుకోవాలి. blouse మామూలుగా మామూలుగా క్లాత్ మీద ఇలా వేసుకొని ఈ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి టేప్ తోటి. ఖర్చుకు పోను, ఇక్కడ ఖర్చుకు పోను ఇలా మార్క్ చేసుకొని ఈ పొడవు ఎంత ఉందో మనం చూసుకోవాలి. చూసారా, నెక్ పొడవు ఐదున్నర వచ్చిందండి. ఐదున్నర వచ్చిందా? ఇప్పుడు ఐదున్నరకి ఇక్కడ మార్క్ చేసుకుందాం. చూసారా, ఐదున్నరకి ఇక్కడ మార్క్ చేసుకొని ఇక్కడైతే ఒక లైన్ గీసుకుందాం. మనకు నెక్ టూ అండ్ హాఫ్ వచ్చింది కదండి, అదే టూ అండ్ హాఫ్కి ఇక్కడ మార్క్ చేసుకుందాం. దీని నుంచి ఒక లైన్ వేసుకోవాలి. ఇప్పుడు నెక్ని నెక్ ముందు నెక్ డ్రా చేసుకుందాం. చూసారా, మీకు ముందు నెక్ కరెక్ట్గా వస్తుంది. చూసారా, ముందు నెక్ కూడా కరెక్ట్గా వచ్చింది కదండి, యాస్టీజ్గా వచ్చింది. ఇప్పుడు ఇక్కడి నుంచి మనము ఇక్కడికి నాలుగో ఉక్స్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి చూసారా, ఇక్కడికి నాలుగో ఉక్స్ దగ్గర ఇక్కడ మార్క్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు చెస్ట్ దీన్ని ఇలా మరీ సాగదీసి కొలవకూడదండి. దీన్ని లూజ్గా ఇలా సెంటర్ పార్ట్ సెంటర్ నుంచి భుజం సెంటర్ నుంచి ఇలా కొలుచుకోవాలి.
నేను పట్టుకున్నాక
దీనికి ఇక్కడ మార్క్ చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనము దీన్ని ఇలా ముందు పార్ట్ దీని నుంచి దీనికి ఇలా జాయింట్ పెట్టి ఒక లైన్ గీసుకోవాలి.
తీసాడు.
చూసారా, ముందు పార్ట్ ఎంత ఈజీగా వచ్చేసిందో. దీన్ని ఇప్పుడు మనం కట్ చేసుకుందాం.
ఇది ఇది కాలుతుందా కాలుతుందా అంటున్నా. ఇది కథ చెప్తున్నా చూపి. నీ అమ్మి భయపడదు, నీ అమ్మి భయపడదు. ఏంది? ఏది
చూసారా, ముందు పార్ట్ రెడీ అయిపోయింది మనకు. ఇది వెనుక పార్ట్, ఇది ముందు పార్ట్. లోతు కూడా చూసారా, కరెక్ట్గా వచ్చింది కదండి. చాలా సింపుల్గా కట్ చేయొచ్చండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా కట్ చేశారనుకో మీకు కూడా blouse ఈజీగా కటింగ్ వచ్చేస్తుంది.
చాలా లేదు గలీజ్గా పడుతుంది.
ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్స్ ఇలా వేసుకోవాలండి పేపర్ని. ఇదే క్లాత్ అనుకోండి, ఇలా నాలుగు మడతలుగా ఫోల్డ్ చేసుకోవాలి. కానీ పేపర్ సరిపోదని నేను ఒకటే హ్యాండ్ మీకు కట్ చేయడం చూపిస్తున్నాను.
అబ్బా, నువ్వు ధైర్యంగా చేస్తున్నావు. ఇది
బ్లౌజ్కి అయితే నాలుగు మడతలు ఫోల్డ్ చేసుకోవాలి.
తీసేస్తా తీసేస్తా.
ఇప్పుడు ఒక హ్యాండ్ మీకు కరెక్ట్గా కట్ చేయడం చూపిస్తాను.
ఇది ఒకసారి ఇటురా, ఒక మేడం చేద్దాం.
కింద మడత కోసము ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి కింద మడత కోసము. ఇప్పుడు హ్యాండ్ని కరెక్ట్గా ఇలా వేసుకోవాలి మధ్యకి.
డ్రైవింగ్లో చేస్తా, డ్రైవింగ్.
చూసారా, మార్క్ చేసిన దగ్గరికి గీత పైకి వేస్తున్నాను. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఖర్చుకు పోను ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్ కరెక్ట్గా ఒక మార్క్ చేసుకోవాలి.
పాలు తాగుతాను, పాలు తాగుతాను. నోరు తెలివి తల్లి, నోరు తెరువు, నోరు
ఇక్కడ కుట్టుకు పోను ఒక మార్క్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి.
పట్టుకుంటుంది అక్కడ ఏమనుకుంటుంది?
ఇప్పుడు దీని నుంచి దీనికి ఒక లైన్ వేసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ వేసుకోవాలి.
నోరు ఉంటుంది. బతికేదా నిన్ను? బతికి గుండె ఇక్కడ ఉంటుంది, గుండె ఇక్కడ కాదు.
ఇప్పుడు ఉల్టా తీసి ఇది ఖర్చు భాగం కూడా మనం పెట్టేసుకుందాం. మీకు ఇట్లా ఇట్లా సీదా